హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Sun Divine Tarot. ఎలా ఉన్నారు? హ్యాపీగా ఉండండి. మీరు హ్యాపీగా ఉండాలని నేను ఆ డివైన్ అయితే కోరుకుంటున్నాను. ఇక ఇవాళ రీడింగ్ ఏంటి అంటే, మీ మనసులో ఉన్న పర్సన్, మీకు దూరమైన పర్సన్ ఎవరైతే ఉన్నారో మీ గురించి కరెంట్ ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి, మీ గురించి వాళ్ళు ఏం ఆలోచిస్తున్నారు అనేది అయితే ఈరోజు రీడింగ్ అనేది చూద్దాము. మీ గురించి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, మీ మీద వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, వాళ్ళ ఆలోచనలు ఏంటి అనేది అయితే చూద్దాం. మీ మనసులో ఉన్న పర్సన్ ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫీలింగ్స్ మీ మీద ఎలా ఉన్నాయి? ప్లీజ్ యూనివర్స్, చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ మీద కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, చూస్తున్న వ్యూవర్స్ యొక్క వీళ్ళ మనసులో ఉన్న వాళ్ళ పర్సన్ వాళ్ళ మనసులో వీళ్ళ పట్ల ఫీలింగ్స్ ఏంటి, ఈ రీడింగ్కి ఎవరైతే అట్రాక్ట్ అవుతున్నారో చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ మనసులో వీళ్ళ గురించి వాళ్ళ ఫీలింగ్స్ ఏంటి, ప్లీజ్ యూనివర్స్. ప్రతి ఒక్కరూ ఈ రీడింగ్ చూస్తున్న వాళ్ళు తప్పకుండా కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేయగానే బెల్ బటన్ ఆల్ అనే ఆప్షన్ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి రీడింగ్ మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుందండి. ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలి అనుకుంటే పర్సనల్ రీడింగ్ స్క్రీన్ పై నెంబర్ ఇస్తాను, ఆ నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వండి. ఇది general reading, general collective reading అన్నమాట. మీ చూసే మీ ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ అనేది తీసుకుంటుంది, అందరి ఎనర్జీస్ అనేది ఈ రీడింగ్ తీసుకుంటుంది. ఓకేనా అండి? చూస్తున్న మా వ్యూవర్స్ యొక్క వాళ్ళ పర్సన్ వీళ్ళ గురించి ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, వీళ్ళ మీద ఎలాంటి ఫీలింగ్స్ ఉన్నాయి, ప్లీజ్ యూనివర్స్ తెలియచేయండి.
Bottom of the deck strength, Empress, the Hanged Man. ఇక్కడ మీ నేమ్స్, మీ పర్సన్ లెటర్స్ చెప్తాను. ఫస్ట్ డేట్ ఆఫ్ బర్త్ చెప్తాను. Number 1, number 2, number 4, number 10, number 3, number 9, number 12, number 20, number 6, number 16, number 5, number 18. ఈ నెంబర్స్ అయితే ఉన్నాయి. రాసులు అయితే అన్ని రాసుల వాళ్ళు ఉన్నారండి. ఓకేనా? అన్ని రాసుల వాళ్ళు కనెక్ట్ అయ్యారు. మీ person name first letter S letter, M letter, E letter, W letter, A letter, K letter, H letter, J letter, F letter, P letter, W letter, ఈ లెటర్స్ అయితే కనిపిస్తున్నాయి. ఓకేనా? మీ పర్సన్ ఏంటి అంటే మీరే వాళ్ళ స్ట్రెంగ్త్, పాస్ట్లో మీరే వాళ్ళ బలము, మీరే వాళ్ళకి అన్ని విధాలుగా వాళ్ళని కాపాడుకుంటూ రక్షించుకుంటూ అన్ని విధాలుగా, అంటే ఎన్ని తప్పులున్నా ఏం చేసినా ఎన్ని చేసినా కూడా కుటుంబంలో ఒక మాట పడకుండా ఒక కామ్గా ఏదైనా సర్దుబాటు చేయడము, మీరు భరించడము, అన్ని విధాల భరించడము, వాళ్ళు బాధలో ఉన్నప్పుడు మీరు ఓదార్చడము, వాళ్ళు ఎన్ని సమస్యలతో వచ్చినా మీరు కామ్ అండ్ పీస్ఫుల్గా పరిస్థితి ఏదైతే ఉందో దాన్ని మీరు సరిచేయడము, వాళ్ళ బాధలు తీర్చడము, అది మనీ పరంగా అయినా ఫిజికల్ పరంగా అయినా ఎలాంటి సిచ్యువేషన్స్ అయినా కానీ మీ దగ్గరకు వచ్చాక వాళ్ళ ప్రాబ్లమ్స్ అనేది చాలా వరకు మీరు క్లియర్ చేశారంట. మీరొక మదర్లీ నేచర్ అన్నమాట, మీరొక ట్రూ వ్యక్తిపరంగా. సో వాళ్ళు ఎంత మిమ్మల్ని ఇబ్బంది పెట్టినా, ఎన్ని విధాలుగా టార్చర్ పెట్టినా కానీ, ఎన్ని మాటలు మిమ్మల్ని అనుమానించినా, ఏం చేసినా కానీ మీరు వాళ్ళే సర్వస్వము అన్నట్లు మీరు అంత ప్రేమనైతే చూపించారంట.
అంత ప్రేమను చూపించి కూడా మీరు అంత సాక్రిఫైస్ చేశాక కూడా నేను తప్పు చేశాను అనే ఫీలింగ్ మీ పర్సన్లో ఉంది. సో మీరు కాల్ ఆర్ మెసేజ్ చేసినప్పుడు మీతో మాట్లాడకుండా ఉండడము ఈ పర్సన్ ఎందుకు అని అంటే థర్డ్ పార్టీ కోసము. థర్డ్ పార్టీ అది ఎలాంటి థర్డ్ పార్టీ అయినా అవ్వచ్చు. సో ఇది నా వల్ల కాదేమో, ఇది నేను ఇంకా నాకు ఇది భారం అనిపిస్తుంది, నేను చేయలేను, నేను మీకు మీ తోడు ఉండలేను అన్నట్లుగా మీ పర్సన్ మీకైతే దూరం అయ్యారంట. సో అలా అయితే దూరం అయ్యారు. నేను న్యాయం చేయలేను, చుట్టూ ఉన్న వాళ్ళ గురించి ఆలోచించడం, ఈ రిలేషన్ లో నేను చేస్తున్నది నన్ను తప్పు పడతారేమో, నలుగురు నన్ను తప్పు పడతారేమో అనుకునే విధంగా మిమ్మల్ని దూరం పెట్టారంట. ఇక్కడ మ్యారేజ్ వాళ్ళను మ్యారేజ్ చేసుకుంటాను అని చెప్పి కూడా మిమ్మల్ని లైఫ్ పార్ట్నర్ గా చేసుకుంటాను అని చెప్పి కూడా మిమ్మల్ని మీకు ఎలాంటి విషయము చెప్పకుండా మిమ్మల్ని దూరం చేశారంట వీళ్ళు. మీ రిలేషన్ ఒక నెక్స్ట్ లెవెల్ కి తీసుకెళ్తాను అని మీకు మాట ఇచ్చిన వ్యక్తి కూడా వీళ్ళు మిమ్మల్ని దూరం చేసుకున్నారంట. ఎలాంటి మెసేజ్ లేదు, వాళ్ళకు స్ట్రక్ పొజిషన్ లో ఉండడం అయితే జరిగిందట. సో ఇప్పుడు వాళ్ళ ఆలోచన అంతా ఏంటి, వాళ్ళకి మీ దగ్గరికి రావాలి అనే విధంగా ఉన్నారన్నమాట. ఇక్కడ మీలో కొంతమంది ఎదురు చూసి చూసి స్ట్రాంగ్ పర్సన్ అయ్యారు. మీ సెల్ఫ్ కేర్ మీరు తీసుకుంటున్నారు, మీరు హ్యాపీగా ఉన్నారు, మీరు వాళ్ళు అవసరం లేదు అన్నట్లుగా మీరున్నారంట ఇక్కడ కొంతమంది. సో వాళ్ళు ఏంటి అంటే మీ దగ్గరికి రావాలి, ఎలాగైనా నేను రిలేషన్ నిలబెట్టుకోవాలి అనేది అయితే అనుకుంటున్నారు. వీళ్ళకి రెండు రకాలుగా ఆప్షన్స్ అనేది ఉన్నాయి. వాళ్ళల్లో ఎవరైతే మిమ్మల్ని దూరం చేసుకున్నారో ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ కనెక్షన్ కూడా ఉందన్నమాట మీది. వాళ్ళు మీ పట్ల ఒక నిర్ణయం తీసుకోవాలి, నేను ఏదో ఒక డెసిషన్ తీసుకోవాలి అనేది అయితే ఆలోచిస్తున్నారు. ఇక్కడ చూస్తే మీరేమో వాళ్ళ కోసము వెయిట్ చేసినట్లు ఉన్నట్లు అనిపించట్లేదంట వాళ్ళకి. సో అందుకనే ఈ రిలేషన్ ఎలాగైనా నేను నిలబెట్టుకోవాలి అని నేను అనుకుంటున్నాను, కానీ మీరు చూస్తే ఏమో అందనంత ఎత్తులో ఎదిగారు, అంటే మీరు పట్టించుకోనంత స్థితిలో మీరున్నారంట. మీరు నాకెవరూ అవసరం లేదు, నేను పడ్డ బాధలు చాలు, నా వాళ్ళని నేను పోషించుకోగలను అంటూ మీకు తగిన ఒక బిజినెస్ కానీ ఒక జాబ్ కానీ ఏదైనా మీరు వాళ్ళు మిమ్మల్ని మోసం చేశాక ఒక ప్రాక్టికల్ గా అనేది మీరు మారారు. అండ్ మీ చుట్టూ ఉన్న వాళ్ళని కూడా మీరు పోషించుకుంటున్నారన్నమాట వీళ్ళు చేసిన అన్యాయానికి, వీళ్ళు చేసిన చీటింగ్ పనులకి. సో మీరు ఎలా ఉన్నారు అంటే ఇప్పుడు నాకు అవసరం లేదు అనుకునే విధంగా ఉన్నారంట. సో ఇప్పుడు వాళ్ళు ఏంటి అంటే ఎలాగైనా రావాలి అని మ్యానిపులేషన్ అయితే చేస్తున్నారు. వీళ్ళకు చీటర్ ప్లేయర్ అన్నమాట. వీళ్ళు రావడము, మళ్ళా వాళ్ళు కావాలనుకున్నప్పుడు మీ దగ్గరికి రావడము, మళ్ళా వెళ్ళడము అయితే కొంతమంది ఇలా ఉన్నారు. కొంతమంది లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్ళు మీకు దూరం అయ్యి ఇప్పుడు ప్రజెంట్ ఏంటి అని అంటే మీ గురించి ఆలోచనలు అనేది ఉన్నాయి. ఏదో ఒక నేను నిర్ణయానికి రావాలి అనే ఆలోచనలో ఉన్నారు. ఎలా అయినా నేను ఒక నిర్ణయానికి రావాలి, నేను ఇన్ని రోజులు టైం వేస్ట్ చేశాను అనుకునే విధంగా ఆలోచిస్తున్నారన్నమాట. ఎవరైతే ప్రజెంట్ ఎలా ఉన్నారో వీళ్ళేంటి అంటే అప్పుడు ఎలా ఉన్నారో ఇప్పుడు కూడా అలానే ఉన్నారు మీ పర్సన్. వీళ్ళకి అనుమానాలు మీ మీద, మీరు ఎవరితో అయినా మాట్లాడుతున్నారా, ఆన్లైన్ లో ఎంతవరకు ఉంటున్నారు, ఆఫ్లైన్ లో ఎంతవరకు ఉంటున్నారు, మీరు ఎవరితో అన్నా మాట్లాడుతుంటే అనుమానము, లేదా మూడో వ్యక్తుల ద్వారా మీ గురించి తెలుసుకోవడము, మీరు ఫ్యామిలీలో ఎలా ఉంటున్నారు, మీరు హ్యాపీగా ఉంటున్నారా, లేకపోతే మీరు ఇంకెవరినైనా కనెక్ట్ అయ్యారా, కొత్త పరిచయాలు పెంచుకున్నారా, మీరు వేరే వాళ్ళతో కనెక్ట్ అయ్యి వాళ్ళని మర్చిపోయారా అనుకునే విధంగా వీళ్ళు మీ పట్ల ఎంక్వైరీ చేస్తున్నారు. మీ మ్యాటర్ అంతా గ్యాదరింగ్ చేస్తున్నారు అన్నమాట. వీళ్ళు మీ పర్సన్ మీ వెనకాల ఎంక్వైరీ చేయడం అయితే జరుగుతుంది. వీళ్ళు వాళ్ళు మీకు కమిట్మెంట్ ఇవ్వకపోగా మళ్ళా మీ పైన అనుమానాలు, వీళ్ళకి లేనిపోని అనుమానాలు, లేనిపోని ఆలోచనలు పెట్టుకుంటారు. వాళ్ళే వాళ్ళే మనసుకు అనేది ఒక కోపము, ఈగో, యాటిట్యూడ్ అనేది చూపిస్తారు. గొడవలు వేసుకోవడము, మీరేమో హ్యాపీగా ఉండాలని అయితే మీరు అనుకుంటారు, కానీ వాళ్ళంత ఛాన్స్ అయితే ఇవ్వరు. అందరిలోనూ మనం హ్యాపీగా ఉండాలి, అందరూ ఎలా ఉంటున్నారు, నాకెందుకు ఇలా ఉంది, నాకెందుకు ఈ వ్యక్తి ఇలాంటి వ్యక్తి అని మీరు బాధపడుతున్నారు. హ్యాపీగా ఉండాలని అయితే మీరు కోరుకుంటున్నారు. సో వాళ్ళు ఏంటి అని అంటే మీ పైన గూఢచర్యం అనేది చేస్తున్నారు. ఈగో అనేది ఉంది, ఎక్కడో ప్రేమ అనేది ఉంది, కానీ ఆ ప్రేమ ఉన్నా కానీ బయటికి చూపించలేరు. సో అలాంటి వాళ్ళు ఏదో ఒక డెసిషన్కి రావాలనేది అయితే ఆలోచిస్తున్నారు, కానీ వాళ్ళకు వాళ్ళే ఆలోచించుకుంటున్నారు. మనసంతా అలజడిగా ఉంది, స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్నారు. అంటే వీళ్ళకి మీ మీద అనుమానము అనేది ఒకటి ఉంది, ఒక సైడ్ ఏమో ప్రాబ్లమ్స్ అనేది ఉన్నాయి. అది వర్క్ ప్లేస్ లో అయినా లేకపోతే ఇంకా థర్డ్ పర్సన్ వల్ల అయినా కొంచెము మిమ్మల్ని డిస్టెన్స్ మెయింటైన్ చేస్తున్నారు అన్నమాట. రావాలి అనిపిస్తుంది కానీ దూరం పెడుతున్నారు, చూద్దాం ఆలోచిద్దాం అనుకునే విధంగా ఇలా ఉంటున్నారన్నమాట. మీరు కొంతమంది మీకు కమ్యూనికేషన్ కావాలి, రీయూనియన్ జరగాలి, హ్యాపీగా ఉండాలి, నేను ఏదో ఒక నిర్ణయానికైతే నేను రావాలి, ఇది నా వల్ల కాదు అనేదైతే ఉందన్నమాట మీ పర్సన్కి. ఎలాగైనా నేను ఈ రిలేషన్ నిలబెట్టుకోవాలి, ముందులా మేము హ్యాపీగా ఉండాలి అనేది అయితే అనుకుంటున్నారు. గతంలో కూడా వీళ్ళు మీ నుంచి ఎందుకు మూవ్ ఆన్ అయ్యారు అని అంటే వాళ్ళకి ప్రేమ ఉంది, ప్రేమ ఉన్నా కానీ భారంగానే మీ నుంచి మూవ్ ఆన్ అవ్వడం అయితే జరిగింది. వీళ్ళు చాలా ఎమోషనల్ గానే మూవ్ ఆన్ అయ్యారు మీ దగ్గర నుంచి. అదే చెప్పుడు మాటలు వినడము, వేరే వాళ్ళ మాటలకి ఇన్ఫ్లుయెన్సెస్ అనేది అయ్యి అది చెడు వేలో ఆలోచించడము ఇలా అయితే చేశారన్నమాట. వాళ్ళు ఇప్పుడు హ్యాపీగా ఉండాలనేది అయితే అనుకుంటున్నారు. ఎవరైతే థర్డ్ పార్టీ కోసం మిమ్మల్ని దూరం పెట్టారో, థర్డ్ పార్టీ గురించే మిమ్మల్ని దూరం చేసి మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారో వాళ్ళు కొత్తగా రిలేషన్ అనేది స్టార్ట్ చేయాలి, కొత్తగా లైఫ్ అనేది ఉండాలి, న్యూ వేలో స్టార్ట్ చేయాలి అనేది ఆలోచిస్తున్నారు. ఒక నిర్ణయానికైతే వీళ్ళు రావాలనుకుంటున్నారు. వాళ్ళు మీ కలలు నిజం చేయాలి, వాళ్ళు మీది సోల్ బంధం అన్నమాట. ఆ సోల్ని గుర్తించి ఎలాగైనా ఈ రిలేషన్ నేను నిలుపుకోవాలి, ఈ రిలేషన్ నెక్స్ట్ లెవెల్కి తీసుకెళ్ళాలి, ఎమోషనల్ గా అనేది ఫీల్ అవుతున్నారన్నమాట వీళ్ళు. మీ మనసులో ఉన్న కోరికలు ఏవైతే ఉన్నాయో అవి వాళ్ళు ఫుల్ఫిల్ చెయ్యాలి. గతంలో కూడా వీళ్ళు ఏంటి అని అంటే ఇష్టం లేకుండానే మీ నుంచి మూవ్ ఆన్ అయ్యారు. అది అవతల వాళ్ళ కోసము వాళ్ళకు వాళ్ళు శిక్ష వేసుకున్నారన్నమాట. సో మీ మనసులో ఉన్న ఏదైతే ఉందో వాటన్నిటికీ మీకు ఫుల్ఫిల్ చేయాలి, ఒక ప్రేమను పంచాలి, హ్యాపీగా ఉండాలి, ముందులా సెలబ్రేషన్స్ చేసుకోవాలి అనుకునే విధంగా మీ పర్సన్ ఇలా అయితే ఆలోచిస్తున్నారన్నమాట. వీళ్ళు ఏంటి అంటే ఎమోషనల్ సాటిస్ఫాక్షన్ తో అనేది ఉంటారన్నమాట. మనసులో ప్రేమ, మనశ్శాంతి అనేది మాత్రమే ఉంటుంది. సో మీ కోరికలు అనేది ఫుల్ఫిల్ చేయాలి అనేది అయితే వీళ్ళకు ఉంది. ఎలాగైనా రిలేషన్ నిలుపుకోవాలి అనే ఆలోచనతో వీళ్ళున్నారు. ఎవరైతే మిమ్మల్ని మోసం చేసి ఒక చీటర్, ఒక ప్లేయర్ లాగా ఎవరినైతే మిమ్మల్ని మోసం చేసి వెళ్ళారో వీళ్ళు మిమ్మల్ని అవసరాల కోసమే మిమ్మల్ని వాడుకోవడం అయితే జరిగింది. కానీ ఇప్పుడు మీరేంటి అంటే చాలా ప్రాక్టికల్ గా ఉన్నారు. ముందు ఉన్నంత ఒక ప్రేమ, ఒక ఎమోషనల్ అనేది మీలో అంత లేదన్నమాట. సో అది చూసి వాళ్ళు ఎలాగైనా మిమ్మల్ని దక్కించుకోవాలనే ఆలోచనలో ఉన్నారన్నమాట. మీరేంటి అంటే వెల్ సెటిల్డ్ గా ఇప్పుడు మీరున్నారు. మీరు తిరిగి చూసుకోవాల్సినంత అవసరం లేదు. ఎందుకు అని అంటే మీరంత గ్రోత్ కష్టపడి సంపాదించుకున్నారు ఒంటరిగా. మీరు అనుకున్నది మీరు మీ గోల్ రీచ్ అయ్యారు. సో అది కూడా మిమ్మల్ని చూస్తున్నారన్నమాట. ఇంకా చూసి చూసి మీరు మీ పర్సన్ కోసం ఎదురు చూసి చూసి ఇంకా నాకొద్దు అని మీరు దూరంగా ఉంటున్నారు. తన గురించి మీరు ఆలోచించడం లేదు, మీరు పట్టించుకోవట్లేదు, మీరే వద్దనుకొని దూరం అయ్యారన్నమాట. మీరు దూరం అయ్యారు. ఇప్పుడు వాళ్ళు మీ దగ్గరికి రావాలనే ఆలోచనలో ఉన్నారన్నమాట. అర్థమవుతుందా? ఇప్పుడు ఎప్పుడైతే మీరు ఎమోషనల్ గా ఉన్నంతసేపు, మీరు వాళ్ళ పట్ల ట్రూగా ఉన్నంతసేపు వాళ్ళ ప్రేమను మీకు పంచలేదన్నమాట. సో ఇప్పుడు మీరు ఏదైతే మీరు ఒక స్ట్రాంగ్ పర్సన్ గా మారారో ఇప్పుడు మళ్ళా మీ లైఫ్ లోకి వాళ్ళు తిరిగి రావాలి, నేను ఎలాగైనా నేను రప్పించుకుంటాను, నేను ఎలాగైనా నేను వస్తాను అనుకునే విధంగా మ్యానిపులేషన్ అయితే మీ పర్సన్ చేస్తున్నారు. ఇలా అయితే ఆలోచిస్తున్నారన్నమాట, వెయిట్ చేస్తున్నారు. ఒక నిర్ణయానికైతే లాంగ్ డిస్టెన్స్ లో ఉన్న వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఒక నిర్ణయానికైతే వాళ్ళకి 2 ఆప్షన్స్ అనేది ఉన్నాయి. ఆ రెండిటిల్లోనూ కూడా మీరే కావాలి అనేది అయితే నిర్ణయానికి వీళ్ళు ఆలోచిస్తున్నారన్నమాట. మనసంతా కూడా వీళ్ళకి అలజడిగా ఉంది. కాకపోతే థర్డ్ పార్టీ కోసము మిమ్మల్ని ఏదైతే మూవ్ ఆన్ అయ్యారో, మీ నుంచి దూరం పెట్టారు కదా, సో మీరు మళ్ళా వీళ్ళని ఎక్కడ జడ్జ్ చేస్తారేమో, మీరు ముందు చూపించినంత ప్రేమ వీళ్ళకి చూపిస్తారో లేదో, ఎందుకు వచ్చావు మళ్ళా థర్డ్ పార్టీ దగ్గరికే వెళ్ళమని మీరు ఎక్కడ అంటారో, వాళ్ళ కోసమే కదా మమ్మల్ని దూరం చేశావు అని మీరు ఎక్కడ మాట్లాడతారో అని వాళ్ళు కొంచెము ఫీల్ అవుతున్నారన్నమాట. రావాలా వద్దా అని ఆలోచిస్తున్నారు, వాళ్ళకు వాళ్ళే ప్రశ్నించుకుంటున్నారు. మనసంతా చాలా అలజడి అలజడిగా ఉందన్నమాట. వెయిట్ చేస్తున్నారు, ఒక డెసిషన్ తీసుకుందామా వద్దా, తీసుకుందాము, కాల్ ఆర్ మెసేజ్ చేద్దాము, మీరే గుర్తుకు రావడం చేద్దాము అనుకుంటారు, మళ్ళా టైం వేస్ట్ చేస్తున్నారు, కాలయాపన చేస్తున్నారు, టైం వేస్ట్ చేస్తున్నారు. ఇలా అయితే ఉన్నారు. ఎందుకు అని అంటే మీరు ఇప్పుడు చాలా స్ట్రాంగ్ గా ఉన్నారు కొంతమంది, అందుకని ఇలా ఆలోచిస్తున్నారు. ఎవరైతే మిమ్మల్ని అవసరాలకు వాడుకొని ఎవరైతే మిమ్మల్ని చీట్ చేశారో మీరు వాళ్ళ పట్ల కొంచెము జడ్జ్ అనేది చేయండి, ప్రశ్నించండి. ప్రశ్నించి మీరు రిలేషన్ కంటిన్యూ చేయండి. ఓకేనా అండి? అవతల వాళ్ళకి బాధ కలిగినప్పుడు మీ దగ్గరికి రావడం అనేది కరెక్ట్ కాదు కదా. మీ పట్ల ఒక నిజాయితీ ప్రేమ అనేది ఉండాలి. మీరు ఒక ట్రూ అని ఇప్పుడు అనేది తెలుసుకుంటున్నారు, అది నిజమైనా కాదా అనేది అయితే మీరు ప్రశ్నించండి వాళ్ళని. ప్రశ్నించి ఈ రిలేషన్ కంటిన్యూ చేయాలా లేదా మీరు మూవ్ ఆన్ అవ్వాలా అనేది అయితే మీరు ఆలోచించండి. ఓకేనా అండి? ఇది ఇవాళ రీడింగ్ అయితే. ఈ రీడింగ్ మీకు ఎంతవరకు రెజనేట్ అయింది అనేది కూడా నాతో షేర్ చేసుకోండి. మరో రీడింగ్తో నేనైతే మీ ముందుంటాను. బాయ్ అండి.